ఎవ్వరూ చూడట్లేదు. ఇంకా ఈరోజు మళ్ళీ కాసేపు తీరిగ్గా కూర్చొని టమాటా కోడిగుడ్లు వండుదామని చెప్పి ఉల్లిపాయలు కోస్తూ మాట్లాడుతున్నా. మొన్న ఏమో హడావుడి హడావుడిగా పరిగెత్తా తిరుపతి. మా మనవడు కాయిన్ మింగాడు అని చెప్పి ఫోన్ చేసింది మా కోడలు. కాయిన్ ఏంటా అని అసలు ఇక కాళ్ళు చేతులు ఆడలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము. మా అమ్మాయి వాళ్ళు, మా పెద్దమ్మాయి, అల్లుడు, వాళ్ళ కూతురు, అల్లుడు, ఇక అందరం కారు తీసుకొచ్చాడు మనవడు మోహను. ఇక అందరం వెళ్ళిపోయాము. వెళ్ళి ఇక తెల్లారుజామున మూడున్నర అయింది మేము వెళ్ళేటప్పటికి. ఇక హవి పడుకొని ఉన్నాడు. పర్లేదు బాగానే ఉంది అన్నారు. కానీ మనసు ఆగదు కదండి. ఏం కాయని మింగాడో, కాయని మింగాను కాయని మింగాను అంటాడు. ఏం కాయ నాన్న అంటే ఏమన్నా చూపిస్తుంటే అది కాదు అది కాదు అంటున్నాడు. పొట్టలో అయితే స్కానింగ్లు తీశారు, ఎక్స్రే తీశారు, అసలు ఏమీ లేదన్నారు. మరి తనైతే కాన్ఫిడెంట్గా మింగాను మింగాను అని చెప్తున్నాడు. ప్లాస్టిక్ అయితే కరిగిపోయింది, అంటే కరిగిపోవడం అంటే మోషన్ ద్వారా బయటకు వచ్చేసిద్ది అని చెప్పి ఒక లిక్విడ్ ఇచ్చారు. రెండు రోజులు వేసాం, అయినా ఏమీ బయటకు రాలా. మోషన్ ఉంది పొట్టలో అన్నారు. దానివల్ల ఇక మోషన్కి వెళ్తున్నాడు కానీ బాగానే అసలు ఏమి రాలా. వాంతులు అయితే తీసుకురండి, వాంతులు అది ఏమన్నా గ్రీన్గా కానీ ఇబ్బంది పడుతుంటే పిల్లోడు తీసుకురండి అన్నారంట. అవి అయితే ఏమి లేవు, సిమ్టమ్స్ అసలు ఏమి లేవు, బాగానే ఉంది. మళ్ళీ తెల్లారి మళ్ళీ మోషన్కి వెళ్ళాడుగా, చూసాము, ఏమి లేదు. మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, మళ్ళీ స్కానింగ్ తీశారు, ఎక్స్రే తీశారు, ఏం లేదు, బాగానే ఉన్నాడు. ఇక మోషన్కే వేయండి, అది టానిక్ ఇచ్చారు లిక్విడ్ లాంటిది, అది వేస్తే ఏమనుంటే వచ్చేసిద్ది, కంగారు పడాల్సిన పని లేదని చెప్పారు. ఏంటండి పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నా కానీ అసలు ఏదో మూలన ఏముందో తెలియదు అసలు. అయినా అసలు కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు ఇద్దరు, మా కొడుకు కోడలు. అసలు ఏం మింగాడో తెలియదు. బట్టలు టూ సెకండ్స్ ఏనంట, బట్టలు తీద్దామని వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ నాన్న అప్పుడే డ్యూటీకి వెళ్ళారు. మళ్ళీ ఆ మెట్లు దిగి వెళ్ళాడు అంతే. ఇక మింగేశాక ఇక అమ్మ మింగా అమ్మ మింగా అని ఏడుస్తున్నాడంట పెద్ద పెద్దగా. ఇక ఒక్కతే ఉందిగా కంగారు పడిపోయి తిరగేసి వీటి మీద కొడుతున్నా కానీ ఏమీ బయటకు రాలేదు. పక్కన వాళ్ళ ఇంటికి పరిగెత్తుకెళ్ళి మా అబ్బాయి ఏదో మింగాడు రెండు రెండు అంటే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు, వాళ్ళు కొట్టారు. అసలు ఏమి బయటకు రాలా, ఏమీ లేదు. ముందు హాస్పిటల్కి వెళ్ళిపోదాం, మీ ఆయన ఫోన్ చేయండి అని చెప్పి ఆ పక్కన ఆయన కారు ఉంది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. అన్ని ఎక్విప్మెంట్స్ అక్కడే ఉంటాయి కదా అని హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారంట. ఇక మా అబ్బాయి అటు నుంచి అటు హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఇక డ్యూటీకి కూడా వెళ్ళాలి, వెనక్కి తిరిగి వచ్చేసాడు. వెళ్ళి స్కానింగ్లు అన్నీ తీశారండి, అసలు ఏమీ లేదు. ఏంటోనండి పిల్లలు అసలు ఏమి మింగారు, కాన్ఫిడెంట్గా అన్నీ చూపించు, ఇదే ఇదే అని, వీల్స్ చిన్న చిన్న కార్లు అన్నీ. అది కాదు కాయిన్ అంటాడు. కాయిన్ అయితే గుండె లంగ్స్లో కనపడుతుంది, ఎక్స్రేలో కనపడుతుంది అంటారు. అదేం కనిపించలే అసలు. ఇక లిక్విడ్ వేసి ఇక పర్లేదు బాగానే ఉన్నాడు అనుకున్నాక ఇక నేను మా పిల్లలు బయలుదేరి వచ్చేసాము. ఇక ఇవాళ నిన్న పొద్దున్న వచ్చాము. ఇక ఇవాళ లాగ్ పెడదామని చెప్పి కోస్తా మాట్లాడుతున్నాను. పిల్లలతో చాలా జాగ్రత్త అండి. పిల్లల్ని ఒక్కరిని వదిలేయమాకండి. ఏదో ఒకటి ఏమో ఏమున్నాయో తెలీదు, పిల్లలు ఏదో ఒకటి మింగేస్తారు. మనం పని మీద ఉంటాము.
ఎంత జాగ్రత్తగానో చూస్తారండి, అస్సలు వదిలిపెట్టరు. అయినా అసలు ఏ మూలన ఏముందో కూడా తెలియదు. డబ్బులు కూడా కింద పెట్టరు, రూపాయి కాయిన్స్ అయ్యి కిందే ఉంచరు. మరి ఏం మింగాడో తెలియట్లేదు, ఇప్పటికీ మిస్టేక్ గానే ఉంది. ఏంటో పిల్లలతో జాగ్రత్త అండి. ఈ మెసేజ్ ఇద్దామని చెప్పి మీతో మాట్లాడదాము. పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి అప్పచెప్పండి, పెద్దవాళ్ళు లేని వాళ్ళు మాత్రం పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలు అస్సలు సరిగానే ఉండరు, దోల పిల్లలు అనమాట, బాగా అల్లరి చేస్తారు. అప్పుడు పిల్లలు ఏముందంటే కూర్చోబెడితే కూర్చునేవాళ్ళు, ఇంత అల్లరి లేదు. ఇప్పుడు అసలు ఏ పిల్లలు చూసినా అల్లరే అల్లరి. జాగ్రత్త అండి, బాయ్. ఈరోజు చపాతి దానిలోకి కర్రీ వచ్చేసి కోడిగుడ్లు పొట్టు. మీరు ఎంతమంది ఇలా తింటారో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగ ఇష్టం, బాగుంటుంది. ఈ కాంబినేషన్తో చపాతి చాలా బాగుంటుంది అనమాట. లైక్ చేయట్లేదు ఈ మధ్య నా లాగ్స్కి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంటుందో ఏంటో, నాలాంటి దాన్ని ప్రోత్సహించవచ్చు కదా. రావట్లేదు మాట కూడా, గొంతు బాగాలేదు. కొంచెం ఎంకరేజ్ చేయండి, పెద్దదాన్ని నేను. బాయ్. అందరూ మామూలు కూరలు తింటారు, మీ కోడిగుడ్డు పొరుటుతో తింటారు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బాయ్.